మనం అనుకుంటాం, ఎందుకు మన జీవితంలో మేలు జరగట్లేదు, ఎప్పుడు చూసినా వేదన, నా ప్రార్థన దేవుడు వినట్లేదు, నా ప్రార్థన ఆలకించట్లేదు, నాకు దేవుడు సహాయం చేయట్లేదు, నాకంటే వెనకొచ్చిన వాళ్ళు బాగుంటున్నారు, నాకంటే వేరే వాళ్ళు బాగుంటున్నారు, అన్ని జనులు చూడు, విగ్రహారాధన చేసే వాళ్ళు చూడు, వాళ్ళందరూ బాగుంటున్నారు, నేనే ఎందుకు బాగుంటలేదు, నా జీవితం ఎందుకు ఇలా అయిపోతుంది, నా ప్రార్థన ఆయన వినట్లేదు అని అనుకుంటాం. కానీ ఏర్పరచబడిన వారి ప్రార్థన దేవుడు తప్పకుండా వింటాడు. ఏర్పరచబడిన వారి ప్రార్థన దేవుడు తప్పకుండా వింటాడు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది, దివారాత్రములు దివారాత్రములు అదే రోదన ధ్వని, రణగొణ ధ్వనులు అంటారు కదా, రోదన ధ్వనితో ఎప్పుడెప్పుడు ప్రార్థన చేయాలి? మనం ఏదైనా కష్టం వస్తేనే ప్రభు వైపు చూస్తాం, కానీ పనికి వెళ్ళినా, ఇంటి దగ్గర ఉన్నా, ఎక్కడున్నా మన హృదయం నుంచి ప్రభువా నువ్వు చేయగలవు. ఎలా ప్రార్థన చేయాలి? చెయ్యి చెయ్యి అని చేస్తాం ఎక్కువ శాతం మనం. నువ్వు చేయగలవు, నువ్వు చేయగలవు ప్రభువా. ఎలా చేయాలంటే ఉదాహరణకి కీర్తన 2వ అధ్యాయం మనం చూసినట్లయితే, అన్యజనులు ఎలా అల్లరి చేయుచున్నారు చూడండి. ఎలా ప్రార్థన చేయాలి చెప్తున్నాను నేను మీకు. బైబుల్ చదివినాక ఎలా ప్రార్థన చేయాలి. అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు, జనములు ఎలా వ్యర్థమైన దాన్ని తలంచున్నవి, మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములు మన యొద్ద నుండి పారవేయదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషేక్తునికి విరోధంగా నిలవబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి అన్ని జనులు ఏం చేస్తున్నారు? ఎగతాళి చేస్తున్నారు. రాజులు కూడా క్రైస్తవుల మీద వ్యతిరేకత చూపిస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఉంది. ఒక దైవజనుడు ఎందుకు మాట్లాడాడో ఏమో కానీ మల్లెపూల గురించి మాట్లాడాడు ఆంధ్రాలో. మల్లెపూల టాపిక్ ఎక్కడ దాకా పోయింది? ముఖ్యమంత్రి దాకా పోయింది. ముఖ్యమంత్రి ఏమన్నాడు? ఆడవాళ్ళని అసభ్యకరంగా మాట్లాడితే తాట తీస్తా అన్నాడు. అర్థమైందా? అంత ఇబ్బందికి నిజానికి అదే పెద్ద బూతు మాట ఏం అనలేదు. అంతకంటే ఎక్కువగా క్రైస్తవులు అన్నప్పుడు ఎవరు పట్టించుకోలేదు. కానీ ఒక క్రైస్తవ బోధకుడు ఆ విధంగా మాట్లాడేందుకు ఆ మ్యాటర్ ఇంతవరకు ఇంకా అనగలేదన్నమాట. అంటే అన్ని జనులు ఏం చేస్తున్నారు? అల్లరి చేస్తున్నారు, అబాసుపాలు చేస్తున్నారు, హేళన చేస్తున్నారు దేవునికి విరోధంగా. ఇంకొక ఆయన అంటాడు, 3 మేకులు బీక్కోలేనోడు చున్నీ వేసుకున్నోడు అంటాడు. ఇంకొక ఆయన ఏమంటాడు? 3 మేకులు పీక్కోలేనోడు చున్నీ వేసుకుంటాడంటే యేసుక్రీస్తు ప్రభు వారు. అంటే పైన ఒక గుడ్డ వేసుకున్నట్టు ఫోటోలో చూస్తూ ఉంటారు కదా, దాన్ని బట్టి ఇలాంటి మాటలన్నీ అంటున్నప్పుడు మనం ఏమనుకుంటాం? అయ్యో యేసు ప్రభుని పోయి ఇలాంటి మాటలు అంటున్నారే, ఇలా ఇబ్బంది పెడుతున్నారని మనం అనుకుంటాం. కానీ పరలోకంలో ఏం జరుగుతుంది తెలుసా? 4వ వచనాన్ని చూస్తే ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు. ఏం చేస్తున్నాడు? ఆకాశమందు ఆయన ఏం చేస్తున్నాడు? నవ్వుతున్నాడు. ప్రభు వారిని చూసి ఏం చేస్తున్నాడు? అపహాస్యంగా నవ్వుతాం కదా ఒక్కోసారి. ఎప్పుడు నవ్వుతాం మనం? ఎవరికైనా ఏదైనా మంచి చెప్తాం, అది విన్నప్పుడు వాళ్ళు ఏదైనా చిక్కులో పడినప్పుడు ఒక నవ్వు నవ్వుతాం కదా, స్మైల్. అది పూర్తి నవ్వు ఉండదు, సగం నవ్వు అంటారు దాన్ని. చూసావా? ఒకసారి నవ్వండి చూద్దాం, మీకు వచ్చా నవ్వు బాగా. ఎట్లా <laughs> అంటాం కదా, పూర్తిగా నవ్వు అంటే అణిగిందా నీకు, చెప్పినప్పుడు విన్నావా? అలాగే దేవుడు కూడా అపహాస్యంగా నవ్వుతున్నాడు. నవ్వు ఏంట్రా మల్లెపూల గురించి కాదు, దేని గురించి అయినా చేయండి, ఒక్కరోజు ఉంది మీకు అని చెప్పినప్పుడు ఆ కింద భాగాన్ని ఆ భాగాన్ని చదివినప్పుడు ప్రభు నవ్విన విషయంలో ఏ ప్రభా నువ్వు వారిని ఎలాగైనా సరే నువ్వు అణిచివేయదు, నీకు స్తోత్రం అని కూడా చెప్పొచ్చు. ఇంకా కిందకు వస్తే ఇనుప దండంతో నువ్వు వారిని నలగొడతావు ప్రభువా, అవును నువ్వు నలగొడతావు, ఇదిగో నీకు విరోధంగా మాట్లాడే వాళ్ళ నోర్లు మూయిస్తావు, తర్వాత జనములను నీకు సొత్తుగాను అడుగు అన్నప్పుడు అవును నాకు జనములు ఇస్తావు ప్రభువా, నువ్వు ఆశీర్వాదకరంగా నాకు ఏదైనా ఇవ్వగలవు. ఇలా ప్రార్థన చేయాలి. ఇదన్నాళ్ళు ఎలా చేయాలి? ఈ అయ్యా ఈ అయ్యా కాదు, నాకు ఇస్తావు, జరిగిద్ది ఇది. ఇది విశ్వాసం. ఏర్పరచబడిన వాళ్ళం మనం. మనం ఎవరు? అప్పుడు మనం అడిగితే ఇస్తాడా లేదా? ఆ మాట రాయబడిందా? రాత్రి మగళ్ళు మొరపెడితే వాళ్ళకి చెయ్యడా? చెయ్యడా? మనం అప్పుడు ఎట్లా చేయాలి? చెయ్యవా అయ్యా, చెయ్యవా అనకూడదు. మనం చెయ్యడా, చేస్తాడు. అది మన విశ్వాసం. ఏర్పరచబడిన వాళ్ళు ఎలా ప్రార్థన చేయాలి? చేస్తాడు. నీకు ఏదైనా సమస్య వచ్చిందా, ఏదైనా ఇబ్బందిగా ఉందా, వెంటనే నేను మొరపెడితే ఆయన నాకు చేస్తాడు, ఇది జరిగిద్ది అంతే. అలా విశ్వాసంగా చేతులెత్తి మనం దేవుణ్ణి స్తుతించినప్పుడు అది నిశ్చయంగా జరుగుతుంది. ఈ దినాల్లో నిశ్చయంగా జరుగుతుంది. అందుకే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు.